హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ ప్రజలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ప్రధానంగా ఇల్లు నిర్మించుకునే వారికి ఇదొక శుభవార్తగా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పటికే ప్రభుత్వం పేదల కోసం ఎన్నో పథకాలు పెడుతుండగా, తాజాగా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో ఎన్నో కుటుంబాలకైతే మేలు చేకూరనుంది. దానికి సంబంధించి ఎటువంటి ప్రయోజనం పొందుతారో నేను ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా ఏపీలోని ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇప్పటికే గృహాలు మంజూరయ్యాయి. దీనితో తమ సొంత ఇంటి కలను నెరవేర్చుకునేందుకు లబ్ధిదారులు సిద్ధమయ్యారు. ఈ పథకంలో భాగంగా 2.50 లక్షలను కేంద్రం అందజేస్తుంది. ప్రతి పేద కుటుంబం సొంతింట్లో నివసించాలన్నదే ప్రభుత్వాల ముఖ్య ఉద్దేశం. అందుకే దేశవ్యాప్తంగా ఈ పథకాన్ని కేంద్రం అమలు చేస్తుంది. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా లబ్ధి పొందిన లబ్ధిదారులకు మరో గుడ్ న్యూస్ అయితే అందించింది. పెరిగిన సిమెంట్, ఇతర ధరలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం మరింత సాయాన్ని అందించేందుకు నిర్ణయించినట్లు మంత్రి పార్థసారథి గారైతే తెలిపారు. ఇల్లు కట్టుకునే ఎస్సీ, ఎస్టీ, బీసీ లబ్ధిదారులకు అదనపు సాయం చేయడంపై ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఎస్సీ, బీసీ లబ్ధిదారులకు 50,000, ఎస్టీలకు 75,000, గిరిజనులకు 1,00,000 సాయం అందనుంది. పిఎంఏవై పథకం అర్బన్, గ్రామీణ్ బిఎస్సిలు 1.0 కింద ఇప్పటికే మంజూరైన ఇళ్లకు ఈ సాయం లభించనుంది. దీనికి తోడు ఎస్హెచ్జి సభ్యులకు జీరో వడ్డీపై 35,000 రుణం, ఉచిత ఇసుక, ఇసుక రవాణాపై 15,000 అందిస్తామని మంత్రి అయితే చెప్పడం జరిగింది. ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఎందరో లబ్ధిదారులకు మేలు చేకూరుతుంది. ఇప్పటికే కేంద్రం ఇస్తున్న నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా అదనపు సాయం అందించడం లబ్ధిదారులకు ఒక వరమని చెప్పుకోవచ్చు. ప్రధానంగా పేదల ఆర్థిక స్థితిగతులను దృష్టిలో ఉంచుకొని ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనితో పిఎంఏవై పథకం ద్వారా గృహాలు మంజూరైన లబ్ధిదారులు వేగవంతంగా నిర్మాణాలు పనులు సాగించే అవకాశం ఉంది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో ప్రధానంగా ఇసుక రవాణాకు 15,000 అందిస్తామని ప్రకటించడం విశేషం.
ఓవైపు అదనపు సాయం ప్రకటించడమే కాక మరోవైపు మహిళా సంఘ సభ్యులకు జీరో వడ్డీతో రుణాలు అందజేస్తామని ప్రభుత్వం ప్రకటించడంపై మహిళా స్వయం సహాయక సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. మొత్తం మీద పేద ప్రజల ఇంటి కలను పూర్తికి కేంద్రం ఇస్తున్న సహకారంతో పాటు రాష్ట్రం అదనపు సాయం అందించడం విశేషం. మరి లబ్ధిదారులు, ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం మీకోసమే. మర్చిపోవద్దు, త్వరగా ఇల్లు నిర్మించుకోండి, ప్రభుత్వం అందించే సాయాన్ని అందుకోండి.